ఎట్లుంది బృందా?
సూపర్ ఉంది.
ఎట్లుందా?
ఎక్కడ నాన్న?
ఏం తింటున్నారు?
రాగి.
ఎవరు చేశారు?
అమ్మ.
ఎలా ఉంది?
సూపర్.
ఆ?
ఓకే.
ఓకేనా?
జాకీ అంట.
చాకీనా? చాకీ కాదురా ఇది, రాగి జావా చెప్పు.
రాగి జావా.
ఆ, మీకు తెలుసా ఇందులో ఉన్న వాల్యూస్ ఏంటి? నాన్నని అడుగుదాం ఒక్కసారి. ఏమేమి వాల్యూస్ ఉన్నాయి ఇందులో? ఏమేసిందమ్మా అందులో?
ఇది
ఏంటది?
Pumpkin.
Pumpkin.
Pinky.
ఎవరు కనుక్కుంటారు ఏమేమి వేసారో అందులో? నువ్వు తిన్నావు కదా, ఏమేమి ఉన్నాయి అందులో ఇంగ్రీడియంట్స్? నోటికి ఏమేమి తగులుతున్నాయి?
కారం, ఉప్పు,
ఉప్పు అయితే ఉందిలే కానీ next
dry fruits,
dry fruits ఏమేమి ఉన్నాయి నువ్వు చెప్పు షణ్ముఖ. అట్లా చూస్తే కదా తింటున్నావు కదా.
ఓట్స్. నాన్న, అమ్మ, ఓట్స్.
ఓట్స్ ఉంది, good. One one mark goes to Brinda.
oats
Next ఇంకేముంది షణ్ముఖ? ఇంకేమున్నాయి షణ్ముఖ అందులో?
ఓట్స్.
ఓట్స్ అక్క చెప్పేసింది, అక్కకి మార్క్ వెళ్ళిపోయింది. అరే cheating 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 Brinda cheating.
బాదం బాదం.
బాదాం లేదు, నో బాదాం, బాదం వేయలేదు అమ్మ, నైట్ నానబెట్టలేదు.
అయ్యో,
ఇప్పుడెట్లా వేస్తాము? నానబెట్టి తినాలి వాటిని.
దాన్ని బట్టి దాన్ని తిన్నాను. పప్పటీస్ పప్పటీస్
పపాయానా? No, Papaya seeds నాన్న నో మార్క్.
Papaya seeds.
పపాయ సీడ్స్ ఎట్లా వేస్తారు?
పప్ప
ఆహా, అయిపోవట్లేదు మీది, తరగట్లేదు. తినాలి తినాలి ఫాస్ట్గా. బృందాన్ని తింటే తెలుస్తుంది, అలా చూస్తే కనిపించదు. ఫస్ట్ మెయిన్ ఇంగ్రీడియంటే చెప్పట్లేదు ఇందులోది.
పెరుగు పెరుగు పెరుగు.
Wow,
పెరుగు, ఓకే. పెరుగుని మజ్జిగ చేసి టూ పాయింట్స్ బృందాకి. నెక్స్ట్
రాగి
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 రాగి మాల్టా పౌడరా?
powder.
ఓకే ఓకే, రాగి powder. Shanmukha got one mark. Next Sunday special ఈరోజు. చీటింగ్ చేస్తున్నారు అండి మీరు, చీటింగ్ చేస్తున్నారు.
నువ్వులా? ఓ Shanmukha two points, Brinda two points, good. ఇంకా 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 ఇంకేమేమి ఉన్నాయి? ఎస్, రాగి పౌడరు, పంప్కిన్ సీడ్స్ ఎవరు చెప్పట్లేదు, సన్ఫ్లవర్ సీడ్స్ ఎవరు చెప్పట్లేదు. మీకు తగలట్లేదా? తగలట్లేదా ఇందులో? మీకు
అండ్
నోటికి తగలట్లేదా? తగిలిందా?
గార్డెన్
సన్ఫ్లవర్ సీడ్స్ తగిలిందా? ఎస్, త్రీ నేను చెప్పేసాను ఆన్సర్ అది. తూచ్ తూచ్. నాన్నకి జీరో, నాన్నకి జీరో. నాన్న కొడుకుని గెలిపిస్తున్నాడు ఇక్కడ. నాన్న కొడుకుని గెలిపిస్తున్నాడు. ఇంకా సూపరా? రోజు చేయాలా? వీక్లీ టూ టైమ్స్ చేస్తా, ఓకేనా? Weekly two times.
నాకు వన్ పాయింట్ వచ్చింది.
ఎట్లా?
ఎట్లా అంటే ఫస్ట్ టైం పంకిన్ సీడ్స్ అన్నాడు.
ఎక్కడన్నా నాన్న పప్పాయేసి
ఫస్ట్ పంకిన్ అన్నా కన్నా అమ్మ జీరో
అమ్మ చేసిండేది అమ్మే, ఫుల్ పాయింట్స్ అమ్మకే. ఎంత మీ ఫోర్ మినిట్స్ అయిపోయింది, ఇంకా అయిపోవట్లేదు మీది బ్రేక్ఫాస్ట్. అంత ఈజీగా సాఫ్ట్గా వెళ్ళిపోవాలి అని చెప్పేసి అమ్మ చేసి పెడితే సూపరా? లవ్ కూడానా? బృందా నువ్వు, నీకు కూడా లవ్వా? నాకేనా అన్ని హార్ట్స్? Okay, thank you.
అవి నాన్నకి ఇంకా అమ్మకి.
అయిపోయిందా షణ్ముఖ? అయిపోయిందా? ఎన్నిసార్లు కావాలి వీక్లో నీకు? నేను టూ టైమ్స్ అన్నాను, ఓకేనా? ఏ రోజు ఏ రోజు చేయాలి? సండే చేసుకుందాము, ఓకేనా? ఈజీగా అయిపోతుంది కదా నాన్న, ఈజీగా అయిపోతుంది.
ఇది తీసుకోలే, ఇది తీసుకోలే,
నాదేలే, నేను బ్రేక్ఫాస్ట్ చేసుకున్న తర్వాత తింటాను, ఓకేనా?
ఇది తీసుకోలే.
వేసుకుంటాను వేసుకుంటాను. సండే ఒకటి చేద్దాము, ఇంకే రోజు చేద్దాం? ఫ్రైడే చేద్దామా?
అయిపోయింది.
ఫ్రైడే అయిపోలేదు ఇంకా, ఇది ఉంది ఇంకా, తొందర తాగేసి మరి.
టూ త్రీ అంతే.
నేను పెట్టుకుంటా.
సాటర్డే ఇంకా సండే చేసుకుందాం.
Saturday day next Saturday Sunday అలా కాకోకుండా Friday Sunday చేసుకుందాం.
Friday Sunday.
ఫ్రైడే రోజు పూజ ఉంటుంది కదా, తొందరగా అయిపోతుంది కదా ఈ బ్రేక్ఫాస్ట్. హెల్దీ బ్రేక్ఫాస్ట్ ఈజీగా క్విక్ ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది, హెల్త్కి మంచిది. అవును కదా కన్నయ్య? Okay, say bye to viewers.
Bye.
Thank you for watching. Say thank you for watch.
Thank you thank you for watching my video.
Yes, నువ్వు చెప్పవా కన్నయ్య? చెప్పవా? Okay fine. చూస్తూనే ఉండండి MANIDEEPAM VLOGS.